హలో అండి, welcome back to Amma cute channel. ఈరోజు వీడియో వచ్చేసి Andhra style paneer butter masala curry. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్, రోటీ, బిర్యానీ, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేలో ఎలా చేయాలో చూద్దామా. ముందుగా కడాయిలో కొద్దిగా బటర్ వేసుకుని బాగా కరిగించండి. అందులో కట్ చేసినటువంటి పన్నీర్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయండి. సో బటర్లో పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేయాలండి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్ ఇది బటర్ మసాలా కర్రీ కాబట్టి ఈ కర్రీకి బటర్ అనేది ఎక్కువ యూస్ చేస్తామండి. ఓకేనా? అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా ఫ్రై చేయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి. దానివల్ల పన్నీర్ అనేది చాలా మెత్తగా తినడానికి వీలుగా ఉంటుందండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే కనుక పన్నీర్ అనేది గట్టిగా అయిపోయి తినేటప్పుడు రబ్బర్ ముక్కల్లా అనిపిస్తాయి. ఓకేనా? సో ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు పుచ్చపప్పు వేసుకోండి. వాటర్ మిలన్ సీడ్స్ అంటారు కదండి, అవి వేసుకున్నాక అందులోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేయండి. పన్నీర్లో మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. వీటిలో కాల్షియం, మెగ్నీషియం, అదేవిధంగా వైటమిన్ డి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎముకలు బలంగా ఉండడానికి సహాయపడతాయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయని చీలికల కింద కట్ చేసుకుని వేసుకుని వాటిని కూడా 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. పన్నీర్లో zinc, vitamin A, vitamin C అధికంగా ఉంటాయండి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. ఓకేనా? ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 4 ఎండుమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా 1 స్పూన్ గసగసాలు వేసుకుని బాగా ఫ్రై చేయండి. వీటిలో ప్రోటీన్ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి కండరాలని బలంగా చేయడానికి సహాయపడుతుంది. ఓకేనండి? సో పన్నీర్ని తీసుకోవడం చాలా హెల్తీ అన్నమాట. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 పెద్ద టమాటోస్ని చీలికల కింద కట్ చేసుకుని వేసుకుని అందులోనే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ టమాటోస్ అనేవి చాలా మెత్తగా మగ్గాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఇక్కడ సాల్ట్ అది వేసి చూపించడం స్కిప్ అయిందండి వీడియోలో. అండ్ ఐరన్ కడాయిలో టమాటోస్ వేసి ఫ్రై చేస్తున్నానండి, ఏమీ అనుకోవద్దు, మర్చిపోయి వేసేసాను. ఈ విధంగా టమాటోస్ అవి బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తగినంత వాటర్ అనేది వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి.
పన్నీర్లో ఉండే ప్రోటీన్ మరియు కాల్షియం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. వీటిలో వైటమిన్ సి, వైటమిన్ ఏ అధికంగా ఉండడం వల్ల చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఓకేనండి. సో తప్పకుండా పన్నీర్ని తీసుకోండి. ఓకేనా? సో కర్రీ కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోని బటర్ కూడా వేసుకోండి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేయండి. అందులోనే మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ అనేది వేసుకోండి. ఓకేనా? సో ఈ కర్రీకి బటర్ అనేది ఎక్కువే పడుతుందండి. ఈ విధంగా మసాలా పేస్ట్ మొత్తం వేసుకోండి. సో అందులో కొద్దిగా వాటర్ వేసి మొత్తం మిక్సీ జార్లో ఉన్నది మొత్తం ఈ విధంగా కడాయిలోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత గరిటతో బాగా కలుపుకుని అందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఆల్రెడీ టమాటాస్ మగ్గినప్పుడు సాల్ట్ వేసాం కదండి, సో చూసుకుని వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కారం కూడా వేసుకుని బాగా కలపండి. కారం చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, దానికి తగ్గట్టు వేసుకోండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అందులో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కర్రీని బాయిల్ చేయండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి, కర్రీ అనేది అడుగంటుతూ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. కర్రీ కొంచెం దగ్గర పడింది కదా, ఈ టైంలో మనం పన్నీర్ ముక్కలు యాడ్ చేయొచ్చు అనమాట. ఒకసారి టేస్ట్ చేయండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఒకసారి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసినటువంటి పన్నీర్ ముక్కలు వేసుకుని బాగా కలపండి. అందులోనే కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఉడికించండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి, కర్రీ మాడిపోయే ఛాన్స్ ఉంది. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేయండి. సో కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. కొద్దిగా వాటర్గా ఉంది కదా, ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు కర్రీని ఉడికించండి. ఓకేనా? సో ఫైనల్గా మనకి paneer butter masala curry ready అండి. ఒకసారి బాగా కలుపుకొని అందులో కొద్దిగా కసూరి మేతి, అదేవిధంగా కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకుని బాగా కలపండి. సో ఈ ఫ్లేవర్ అనేది కొంచెం పట్టాలి కాబట్టి 1 మినిట్ పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించండి. ఒక్క హాఫ్ మినిట్ అయితే సరిపోతుందండి. ఓకేనా? సో అంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంది కర్రీ అనేది. ఓకేనా? ఫైనల్గా మనకి కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి కర్రీ అనేది. ఇది మనకి చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పన్నీర్ ముక్కల్ని ఉప్పు కారం వేసి ఫ్రై చేసి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.